మహిళా ప్రేక్షకుల అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మార్చి 8 వస్తుంది అంటేనే మనందరికీ, మహిళలందరికీ కూడా చాలా పండగ రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమాజంలో మహిళ యొక్క స్థానం చాలా విలువైంది, గౌరవనీయమైంది కూడా తెలుస్తుంది. ఈ సనాతన ధర్మంలో మనకి సహజంగా మహిళ చాలా గౌరవనీయమైన స్థానమే పొందిందని చెప్పవచ్చు. చాలామంది గృహిణిగానే స్త్రీ యొక్క జీవితం అనుకుంటారు. కాదు, స్త్రీ అన్నది జీవన శక్తికి మూలాధారం, సృష్టికి కర్త కూడా మనం చెప్పుకోవచ్చు. కుటుంబ విలువలకి మూలాధారం కూడా స్త్రీయే. స్త్రీ లేకపోతే జగత్తే లేదు, అది జగమెరిగిన సత్యం. వేదాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు మహిళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చాయి మనకి సనాతన ధర్మంలో. అలాగే ఆమె పాత్రని కూడా చాలా మహిమీయంగా చెప్పబడింది. అంటే ఆమె విలువ ఎంతో ఎత్తుకు ఎదిగుందని చెప్పవచ్చు. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. మనుస్మృతి ప్రకారం చూస్తే స్త్రీలు ఎక్కడైతే గౌరవింపబడతారో అక్కడే దేవతలు నివసిస్తారు. స్త్రీలని గౌరవించని చోట స్త్రీ దేవతలు కూడా ఉండరు అని మనకి మనుస్మృతి చెప్తోంది. అంటే దాని ప్రకారం చూసినప్పుడు సమాజంలో స్త్రీకి ఉన్న శక్తి, గౌరవం ఏంటో కూడా మనకు అర్థమవుతోంది. మాత్రా రుద్రాణం దౌహిత విశ్వరూపాః అంటే ఋగ్వేద ప్రకారం స్త్రీయే జగత్తుకు మూలం, సృష్టికర్త అయిన పరాశక్తి స్వరూపమే స్త్రీ. అంతటి స్త్రీ శక్తి స్థానం మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు స్త్రీ అంటే ఏంటి? స్త్రీ శక్తే అర్ధనారీతత్వం. శివుడికి కూడా స్త్రీ శక్తి లేకపోతే కనుక ఆయనకు విలువ లేదని కూడా మనకి శంకరాచార్యులు శివశక్తేక రూపిణి అని సౌందర్య లహరిలో చెప్పడం జరిగింది. అంటే మనకి ఈ స్త్రీ అర్ధనారీతత్వం ద్వారా పురుషుడు స్త్రీ కూడా సమాన భావం, సమానత్వం ప్రకృతి భావంలో అని చెప్పడం కూడా మనకి తెలుస్తుంది, సమతుల్యత. అలాగే స్త్రీ యొక్క విలువ వివిధ పాత్రల్లో సమాజంలో ఉంది. ఒక జనని అంటే సృష్టికి అధిపతి, ప్రేమ కరుణ రూపం కలిగింది. అలాగే సహధర్మచారిణిగా కూడా భర్తకు సహాయంగా కుటుంబ విలువలను కాపాడుతూ కుటుంబం సంరక్షించే విధంగా పాలనా పోషణ చక్క ప్రధాన కర్తవ్యం కూడా స్త్రీ పోషిస్తోంది. అలాగే విద్యాదాయిని, నేటి మహిళ పిల్లలకు విద్యాబోధన, సంస్కారం నేర్పే తొలి గురువు, మాతృదేవో భవ అని వేదంలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అన్నిటికంటే కూడా స్త్రీకే తల్లిగా మాతృదేవో భవ అని తల్లికి అత్యంత గౌరవం ఇవ్వడం జరిగింది. శక్తి స్వరూపిణిగా కూడా మనం స్త్రీని చూస్తున్నాం. ధైర్యం, పరాక్రమ, సమర్థత కలిగిన సాధికారి మహిళ కూడా మనం మహిళని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకి సనాతన ధర్మంలో చూస్తే ఎప్పటి నుంచో కూడా మహానారీలు ఉన్నారు. సీత చూస్తే కనుక మహా పవిత్రత, త్యాగం, ధర్మస్థాపన జరిపిన మూర్తి. అలాగే సావిత్రి, భర్త ప్రాణాలు తిరిగి తెచ్చిన విధేయత చూపిన దివ్యనారిగా కూడా మన సావిత్రి కొనబడింది. అలాగే అన్నపూర్ణాదేవి, అన్నదానం, ఆహార పరిపాలన స్త్రీ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది.
గార్గి, మైత్రి, వేదాంత జ్ఞాని, పరమాత్మ తత్వాన్ని మేధస్సుతో విశ్లేషించిన మహనీయురాలు. అంటే ఎందరో స్త్రీమూర్తులు మనకి వారి వారి స్థానాన్ని ప్రపంచంలో చాటి చెప్పడం జరిగింది. ఇప్పుడు నేటి మహిళను చూస్తే కనుక అందరినీ కూడా నేటి మహిళ విద్య, విజ్ఞానం, వ్యవసాయకత, నాయకత్వం ఇటువంటి అన్ని రంగాల్లో కూడా చక్కగా దూసుకుపోతున్నారు. కాబట్టి సనాతన ధర్మం ప్రకారం బోధించిన కుటుంబ విలువలు, నైతిక కరుణ వంటివి ఈ గుణాల్ని కూడా మనంతో కాపాడుకుంటూ మన ధర్మాన్ని మనం రక్షించుకుంటూ ఉంటే కనుక నేటి మహిళ స్థానం ఇంకా ఎన్నో ఎత్తులు ఎదుగుతుందంటే ఎటువంటి సందేహం లేదు. అంటే ఈ ముఖ్యంగా ఈ మార్చి 8వ తారీఖు వచ్చే మహిళా దినోత్సవ సందర్భంగా మన స్త్రీ అందరినీ ఆదరించాలి, అన్ని రకాల బాధ్యతను కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తూ ధర్మాన్ని రక్షించు, అదే నిజమైన మహిళా శక్తి. ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. నారీతు నారాయణ, స్త్రీ నారాయణ స్వరూపమే అని చెప్పడం జరిగింది. అంటే ఆమెని గౌరవించడం అన్నది అందరి కర్తవ్యం. అలాగే మన యొక్క శక్తిని మనం తెలుసుకుందాం. సమాజంలో మన యొక్క స్థానాన్ని మనం సుదృఢపరుచుకుంటూ రాబోయే తరాలకు కూడా మనం ఆదర్శంగా ఉంటూ మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ మనం ఎక్కడా కూడా ఎవరి మీద ఆధారపడకుండా మన శక్తితోనే మనమే శక్తికి మూలం, ఈ ప్రపంచానికి ఒక దాన్ని ఒక రోల్ మోడల్గా కింద ఉంటారని ఆశిస్తూ మహిళలందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళ, నీ విలువను కాపాడుకో, నీ విలువను పెంచుకో. నీకు ఏమి.